సభకు నమస్కారం. Pawan kalyan గారు చాలా మంచి ప్రయత్నం చేశారు. ఎందుకంటే సర్వం త్యాగం చేసినటువంటి నిర్వాసితులు వాళ్ళ త్యాగాల పునాదుల మీద ఈవేళ రాష్ట్రాభివృద్ధి చేస్తాం, ప్రాజెక్టులు కడతాం, నీరిస్తాం, సాగు నీరిస్తామని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ప్రాజెక్టు నిర్వాసితుల్ని చీమల కంటే పురుగుల కంటే హీనంగా చూస్తున్నటువంటి పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. అయితే చంద్రబాబు నాయుడు గారికి వంశధార నిర్వాసితుల సంగతి ఏంటో తెలుసు. చంద్రబాబు నాయుడు ఎంత అహంకారో మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. అలాంటి అహంకారిని క్షమాపణ చెప్పించే పోరాటం వంశధార పోరాటమే. ఈ రాష్ట్రంలో ఏ ప్రాజెక్టులో కూడా చంద్రబాబు నాయుడు తల వంచి క్షమాపణ చెప్పే చరిత్ర లేదు. అంత చరిత్ర కలిగినటువంటి పోరాటం వంశధార పోరాటం. వంశధార పోరాటంలో మేము ప్రారంభించాం, రెండు వేల పద్నాలుగు చివరి దశలో ప్రారంభించాం. సరే మునిగిపోతున్నారు సోదరులారా, నేనే సంఘానికి నాయకుని కూడా, నేను కూడా వంశధార నిర్వాసితుడినే, మా గ్రామం ఇరపాడు. అయితే వంశధార నిర్వాసితుల కోసం పోరాడినందుకు అచ్చెన్నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా కలిపి నాకు రౌడీ సీటర్గా గుర్తించారు. ఈవేళ హిరమండలం పోలీస్ స్టేషన్లో నేను రౌడీ సీటర్ని. ప్రజల హక్కుల కోసం పోరాడినోడు, పౌరుల హక్కుల కోసం పోరాడినోడు రౌడీ సీటర్గా గుర్తించిన చరిత్ర చంద్రబాబు నాయుడికి. అచ్చెన్నాయుడు గారు కూడా కక్ష కట్టి మరీ సింహాచలాన్ని జైల్లో పెడితే తప్ప ఈ ప్రాజెక్టు జరగదు అని నిర్ణయించుకొని జైల్లో పెట్టి ఎనభై రోజులు జైల్లో పెట్టాడు. పంతొమ్మిది కేసులు పెట్టించారు. అయినా సరే నిర్వాసితుల కోసం ప్రాణ త్యాగానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. వంశధార నిర్వాసితులేమి అమాయకులు కారు, త్యాగధనులు. శ్రీకాకుళం జిల్లే గిరిజన సాయుధ పోరాటానికి పురిటిగడ్డ అయినటువంటి శ్రీకాకుళం జిల్లా ఇలాంటి తాటాకు చప్పులు బెదిరే జిల్లా కాదు. అందుకని చంద్రబాబు నాయుడుకి హెచ్చరిస్తున్నాం, నువ్వు బలవంతంగా రెండు వేల మంది పోలీసులు పెట్టి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శితో సహా పదహారు మందిని జైల్లో నిర్బంధించి మాకు బయటికి రాకుండా మొత్తం ఇప్పుడు కూడా నా మీద నిషేధం, హిరమండలం మండలంలో ప్రాజెక్టు పరిధిలో రెండు కిలోమీటర్ల దూరం వెళ్లకుండా నిషేధించారు. ఇదేమిటిది? అప్రకటిత ఎమర్జెన్సీ తప్ప ఇది ప్రజాస్వామ్యం? ఆయన పెద్ద ప్రజాస్వామ్యం కోసం మాట్లాడుతుంటాడు. ఈవేళ వంశధార నిర్వాసితులు చలి, ఎముకలు కొరికే చలి జరుగుతున్న సందర్భంగా దౌర్జన్యంగా లేపేసినటువంటి పరిస్థితి. జిల్లా కలెక్టర్ ఉన్నారు ఇప్పుడు ధనుంజయ రెడ్డి, ఆయన ఎంత రాక్షసుడంటే అంత రాక్షసుడు ధనుంజయ రెడ్డి. బలవంతం, కనీసం మానవత్వం లేదు, ప్రభుత్వానికే లేనప్పుడు కలెక్టర్కి ఏంటి ఉంటుంది? బలవంతంగా లేపేశారు. గ్రామాల్లో చలికి పంతొమ్మిది మంది చనిపోయారు. ఏమిటి దుర్మార్గం అని అడిగితే మాకు జైల్లో పెడతారు. ఆయన రౌడీ షీటర్, ఆయనకి హిరమండల మండలంలో తిరగడానికి వీల్లేదు అని చెప్పి రేపు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా, ఈ ఊరికి రోడ్డు లేదు, ఈ ఊరికి నీరు లేదని అంటే వెంటనే గృహ నిర్బంధం చేస్తున్నారు. నన్ను నా భార్యని ఇప్పుడు నాలుగు సార్లు గృహ నిర్బంధం చేశారు.
ఏం నేరం చేశామని? మేమేమైనా పక్క దేశంలో ఉన్న తీవ్రవాదమా మేము? కాబట్టి నిర్వాసితుల హక్కుల కోసం పోరాడుతుంటే నిర్బంధాలు విధిస్తున్నారు. ప్రజలు చైతన్యవంతం అయ్యారు. ఈవేళ వంశధార పోరాటం ఈవేళ బలవంతంగా ఖాళీ చేశారంటే మా మీద నిర్బంధము, కండిషన్ బెయిల్ పెట్టారు కాబట్టి ఖాళీ చేయించారు. లేకపోతే ఈవేళ చంద్రబాబు నాయుడు కాదు, అచ్చెన్నాయుడు కాదు, కళా వెంకట తరం కాదు. దమ్ముంటే ఇప్పుడు మా మీద ఉన్న ఆంక్షలు ఎత్తమనండి, ప్రాజెక్ట్ ఎలాగవుద్దో చూస్తాం, ఇప్పుడు నిలుపుదల చేయగలం. ప్రజలు చైతన్యవంతులు. అయితే కావాలనే కాన్షియస్గా గవర్నమెంట్ ఏం చేసిందంటే అక్కడ స్థానిక ఎమ్మెల్యేను కొనుగోలు చేసింది. స్థానిక ఎమ్మెల్యేను కొనుగోలు చేసిన తర్వాత ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు బ్రోకర్లుగా తయారైపోయి ఈవేళ నిర్వాసితులకు హింస పెట్టారు. మేం పోరాడాం, నూట అరవై ఎనిమిది రోజులు నిరాహారదీక్ష చేశాం. నూట అరవై ఎనిమిది రోజులు నిరాహారదీక్ష చేశాం, పాదయాత్రలు చేశాం. వంశధార నుండి శ్రీకాకుళం కలెక్టర్ ఆఫీస్ వరకు పాదయాత్రలు చేశాం. చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు అప్పుడే మార్చి నెలలో శ్రీకాకుళం మీటింగ్ పెట్టాడు. ఎవరో కావాలని ఉద్యమాన్ని ప్రేరేపిస్తున్నారు, నిజంగా నిర్వాసితులకి ఏం అన్యాయం జరగలేదు, కావాలనే అంటే పార్టీ పేరు పెట్టకుండా ఏదో సిపిఎంలు కావాలనే రెచ్చగొడుతున్నారని చెప్పి ప్రగల్భాలు పలికాడు. ఎప్పుడైతే యంత్రాలు తగలబెట్టి మొత్తం సోమా కంపెనీని ధ్వంసం చేసి పనులు అడ్డుకున్నామో అప్పుడు చంద్రబాబు నాయుడికి జ్ఞానోదయం కలిగి నిర్వాసితుల గుండె మంట రగిలింది. అందుకే ఆందోళన చేపట్టారు. కాబట్టి ఇది న్యాయమైందని చెప్పి నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు యూత్ ప్యాకేజీ ప్రకటించారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.